Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి 25వ భాగాన్ని వినేద్దాం. ఉదయాన్నే సుమకి మెలకు వచ్చి చూసేసరికి అరవింద్ బాధపడుతూ కనిపిస్తాడు. ఏమైంది, పొద్దున్నే మొగుడు చచ్చిన పెళ్ళాంలా ఏడు మొహం పెట్టుకుని కూర్చున్నావు అని అరవింద్ని ఉద్దేశించి అటు బెడ్ మీద నుంచి కిందికి దిగుతుంది. సుమ లేవడం చూసి అరవింద్ సైలెంట్గా తనని చూస్తూ ఉంటాడు. సుమ బెడ్ దిగి ఒళ్ళు విరుచుకుంటూ ఎదురుగా ఉన్న అద్దంలో తన అవతారాన్ని చూసుకుని షాక్ అవుతుంది. చెదిరిన జుట్టుతో నలిగిపోయి అస్తవ్యస్తంగా ఉన్న తన ఒంటి మీద ఉన్న చీరను చూసుకుని, ఏమైంది నాకు, ఇలా ఉన్నానేంటి, అసలు రాత్రి ఏం జరిగింది అని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. రాత్రి జరిగింది గుర్తుకు రాగానే షాక్గా అలానే బెడ్ మీద కూర్చుంటుంది. సుమ కళ్ళల్లో నీళ్లు. ఆమె కళ్ళల్లో నీళ్లను చూసిన అరవింద్ సుమ దగ్గరికి వెళ్తాడు. నేల మీద మోకాలపై కూర్చొని సుమ, సారీ, రాత్రి I lost my sense, నేను ఏం చేస్తున్నా నాకే తెలియలేదు, నేను కావాలని చేయలేదు అని అరవింద్ చెబుతూ ఉంటే సుమ అరవింద్ని కోపంగా చూసి బెడ్ మీద ఉన్న పిల్లతో తనని కొడుతుంది. నీకెంత ధైర్యం నా మీద చెయ్యి వేయడానికి, నన్ను రాత్రి నిన్ను అని అరవింద్ని బాగా కొడుతుంది. అరవింద్ సుమ కొట్టడం చూసి, సారీ సుమ, నా పెళ్ళానివే కదా అని. నీ పెళ్ళాన్నైతే నాకు కొన్ని ఇష్టాలు ఉండవా, నాకు ఫీలింగ్స్ ఉండవా? ఉంటాయి, కానీ కానీ ఏంటి అంటూ అరవింద్ని కొట్టడం ఆపి ఏడుస్తూ, నేను నిన్ను ఎన్ని ఊహించుకున్నాను తెలుసా, నా ఫస్ట్ నైట్ పచ్చని పొలాల మధ్యలో వెన్నెల రాత్రి మల్లె పందిరి మంచం మీద జరగాలని ఎంత ఆశపడ్డానో తెలుసా. ఆ రోజుని మంచి మెమరబుల్ డేగా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలని ఎంతో ఆశపడ్డాను. కానీ నువ్వు నాకు ఏ మెమరీ లేకుండా చేసావు, నీకు అంత ఆత్రం ఎందుకు అంటూ అరవింద్ని కొట్టడం స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ అరవింద్కి కొంచెం ఆశ్చర్యం, అంటే నువ్విప్పుడు రాత్రి జరిగిన దానికి బాధపడ్డం లేదా, నువ్వు ఊహించుకున్నట్లు జరగలేదని బాధపడుతున్నావా అంటాడు. రెండింటికి బాధపడుతున్నాను అంటూ అరవడం మొదలు పెడుతుంది. అరవింద్ సుమ అరవడం చూసి, ఏయ్ చుప్ ముయ్ నోర్, నువ్వు అలా అరవకే, ఎవరైనా వింటే నేను నిన్నేదో చేసేసాను అనుకుంటారు. ఇప్పుడు చేసావుగా, మళ్ళీ ఇంకేం చేస్తావు, అదేదో తెలియక జరిగిపోయింది, కావాలని చేసింది కాదు, అర్థం చేసుకోయే తల్లి. నేనేం అర్థం చేసుకోను, ఈ విషయం వెంటనే మా అక్కకి చెప్పాలి అని సంగీతకి కాల్ చేయడానికి ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. అరవింద్ సుమా చేతిలోని ఫోన్ లాక్కుని, వద్దే బాబు, ముందే మీ అక్క నా మీద కోపంగా ఉంది, ఇప్పుడు ఈ విషయం చెప్పావే అనుకో, మా కిరణ్ ఆడుకున్నట్లు నన్ను కూడా ఆడుకుంటుంది, వద్దు ప్లీజ్, మీ అక్కకి చెప్పకే, ఏం చెప్పినా చేస్తా. నిజంగా చేస్తావా? చేస్తాను. అయితే నన్ను ఎత్తుకో. వాట్? నన్ను ఎత్తుకొని బాత్రూమ్ వరకు తీసుకుని వెళ్ళు, కాళ్ళు లాగుతున్నాయి అంటూ చేతులు చాపుతుంది. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా?
ఎవరి పెళ్ళికి అరవింద్? నీదా పెళ్ళి? ఇక్కడ ఒక్కదానికే గతి లేదు, ఇంకొకటి ఎందుకులే అని అరవింద్ సుమని ఎత్తుకుని వాష్రూమ్ వరకు తీసుకుని వెళ్తాడు. సుమ వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని తనకి అరవింద్కి మధ్య జరిగింది గుర్తు తెచ్చుకుని సిగ్గుపడుతుంది. అరవింద్ ఆఫీస్ నుంచి కంగారుగా ఇంటికి వస్తాడు. సుమ ఇంటి బయట నిలబడుకుని ఉంటుంది. అరవింద్ సుమ దగ్గరికి వచ్చి, ఏ ఏంటి అర్జెంటుగా రమ్మని కాల్ చేశావు? ఆటో పిలుస్తావని. What? Auto పిలవడం కోసం నన్ను అర్జెంటుగా ఆఫీస్ నుంచి రమ్మని చెప్తావా? అరవింద్ కాస్త కోపంగా, నీకు బుద్ధుందా? ఆఫీస్లో ఎంత అర్జెంట్ వర్క్ ఉందో తెలుసా? నువ్వు త్వరగా రమ్మని కాల్ చేస్తే ఏమైందోనని కంగారుగా వచ్చాను, కానీ నువ్వు. హలో మాస్టారు, పొద్దున్న నన్ను ఏం చెప్పినా చేస్తానని అన్నావు కదా అని పిలిచాను. నీకు అంత ఇబ్బంది అయితే పిలవనులే, మా అక్క కాల్ చేసి చెప్తే సరిపోతుంది అని ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. సంగీత పేరు వినగానే, అబ్బే ఇబ్బందా నాకా? అదేం లేదే, పని మీద వెళ్తున్నట్లున్నావు కదా, పనికి మాలిన ఫోన్లు ఎందుకు చెప్పు? అవును మన కారు ఉంది కదా, ఆటో ఎందుకు చెప్పు, నువ్వు కారులో వెళ్ళు. నేను ఆటోలోనే వెళ్తాను, ఆటో పిలువు. సరే అని ఆటో పిలుస్తాడు. సుమ ఆటోలో ఎక్కుతుంది. అరవింద్ సుమతో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చేయి అని మళ్ళీ ఆఫీస్కి వెళ్తుంటే, హలో సార్ ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు రావా? నేను కూడా రావాలా? ఎందుకు? అక్కడికి వెళ్ళాక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆటో ఎవరు పిలుస్తారు? నేను ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? నేను రాను అని అలిగినట్లు ఫేస్ పెడతాడు అరవింద్. సరే నీ ఇష్టం అని ఫోన్లో ఒక నెంబర్ డయల్ చేసి చెవికాడ పెట్టుకుని, హలో అక్కా. అరవింద్ ఆటో ఎక్కి సుమ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. అరవింద్ పూజా సామాగ్రి తీసుకుని గుడిలోకి వెళ్దాం. నేను రాను, నీతో ఇప్పుడు గుడిలోకి వస్తే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు అవుతుంది నా పరిస్థితి. అవును, ఇందులో కోతి ఎవరు, కొబ్బరి చిప్ప ఎవరు? కొబ్బరి చిప్ప నేను, కోతి ఎవరో నాకు తెలీదు. అరవింద్ నన్ను కోతంటావా? ఏ అలా గట్టిగా అరవకు, అవి వింటే పాపం ఫీల్ అవుతాయి అని గుడి లోపలికి వెళ్తారు. ఇద్దరు పూజ చేయించుకుని బయటకు వస్తారు. అరవింద్ నాకు బాగా ఆకలిగా ఉంది, హోటల్కి వెళ్దామా? ఇప్పుడే కదే నీది నాది ఇద్దరిది ప్రసాదం నువ్వే తిన్నావు. అరవింద్ ఇప్పుడు జోక్స్కి టైం కాదు, నాకు బాగా ఆకలిగా ఉంది. సరే అని ఇద్దరు హోటల్కి వెళ్తారు. సుమ మెనూ కార్డులో ఉన్న అన్ని ఐటమ్స్ ఆర్డర్ చేస్తుంది. ఏంటే అన్ని ఆర్డర్ చేసావు, బిల్లు నీ బాబు కడతాడనుకుంటున్నావా? సుమ అరవింద్ని సీరియస్గా చూసి, లేదు నా మొగుడు కడతాడు. వాడెవడు? నువ్వే. అవును కదా అనుకుని సుమ చెప్పిన ఆర్డర్ వస్తే తినేసి బిల్లు కట్టెళ్తారు. ఫ్యాషన్ షో కని సీత, సంగీత, కిరణ్ వస్తారు. ఒక హోటల్లో పెద్ద రూమ్ తీసుకుని ముగ్గురు అందులోనే ఉంటారు. సీత గారికేమో విక్కీని చూసుకుంటా వాడితో ఆడుకుంటూ ఉంటారు. కిరణ్ ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. షో రేపు కావడంతో సంగీత రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. పాపం సంగీతకి పడుకుని పడుకుని విసుగ్గా ఉంటుంది. సంగీత వీళ్ళ వైపు చూస్తూ అందరూ ఏదో ఒక పనిలో ఉన్నారు, నేను తప్ప అని అనుకుని రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సంగీత డల్లుగా ఉండడం చూసి తన దగ్గరకు వస్తాడు కిరణ్.
ఏమైంది అలా ఉన్నావు? బోరుగా ఉంది. నీ బోరు పోగొట్టడానికి మనం గేమ్ ఆడదామా? ఏంటది? నేను నిన్ను పొడుపు కథలు అడుగుతాను, నువ్వు దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే నేను నా ఒంటి మీద ఉన్న వస్తువులు నీకు ఇస్తాను. నేను గెలిస్తే నువ్వు నాకు ఇవ్వాలి. సరే నీ గేమ్ స్టార్ట్ చేస్తారు ఇద్దరు. ముందు నేను అడుగుతాను అని కిరణ్ అడుగుతాడు. నువ్వు పెట్టినా నేను పెట్టినా ఒకేలా ఉంటుంది, ఏంటది? నువ్వు పెట్టినా నేను పెట్టినా ఒకేలా ఉంటుందా? ఏంటబ్బా అది? సంగీత కొంచెంసేపు బాగా థింక్ చేస్తుంది. కిరణ్ని దగ్గరకు రమ్మని చెప్పి ముద్దు అంటుంది. నువ్వు పెట్టుకుంటానంటే నేను వద్దంటానా చెప్పు అని నీ ఇష్టం వచ్చినట్లు పెట్టుకో అంటాడు. సంగీత కోపంగా, ఎహె నువ్వు అడిగిన దానికి ఆన్సర్ ముద్దు. ఓ ఆన్సరా, నేను ఇంకేదో అనుకున్నానులే. నేను గెలిచాను కదా, ఇవ్వు నీ వాచ్ అని కిరణ్ చేతిలోని వాచ్ తీసుకుంటుంది. కాస్ట్లీ వాచ్ పోయింది అని ఫీల్ అవుతాడు కిరణ్. ఇలా వీళ్ళు ఆడుకుంటూ కిరణ్ వస్తువులు సంగీత, సంగీత వస్తువులు కిరణ్ లాగేసుకుంటారు. ఈసారి కిరణ్ అడుగుతాడు, సంగీత నేను కళ్ళు మూసుకొని చేసే పని నువ్వు కళ్ళు తెరుచుకొని చేయలేవు అంటుంది. ఎందుకు చేయలేరు? నేను చేస్తాను. అవునా, ఇలా రా అని పూల కుండీలోని మట్టి తీసుకుని కళ్ళ మీద పోసుకుంటాడు. ఇప్పుడు ఇదే పని నువ్వు కళ్ళు తెరుచుకొని చేయి. ఏంటి మట్టి కళ్ళల్లో వేసుకోవాలా? మట్టి కళ్ళల్లో వేసుకుంటే కళ్ళు పోతాయి, ఇంకేమైనా ఉందా? నేను వేసుకోను. అయితే ఓడిపోయాను, నువ్వు ఒప్పుకో. నేను ఒప్పుకోను, ఇది చీటింగ్. చీటింగ్ లేదు గ్రీటింగ్ లేదు అని తీ నీ దగ్గర ఉన్న వస్తువు ఇవ్వు. నా దగ్గర ఏమున్నాయి? నా కమ్మలు, గాజులు, పట్టీలు అన్నీ తీసేసుకున్నావు కదా. సంగీత మెడలో చేయి చూసి ఇది ఇవ్వమంటాడు. ఇది రాదు, గట్టిగా ఉంది అన్నా వినడు. అమ్మా, నా సొమ్ము నాకు ఇవ్వకుండా తప్పించుకుందాం అనుకుంటున్నావా? నెవర్, నేను అస్సలు ఒప్పుకోను, నాకు చైని ఇవ్వాల్సిందే అని పట్టుకుంటాడు. సంగీత చేతితో తీయడానికి ట్రై చేస్తుంది కానీ అది తీయడానికి రాదు. కిరణ్ కూడా చేతితో తీయడానికి ట్రై చేస్తాడు, రాదు. ఇంకిలా కాదని నోటితో తీయడానికి సంగీత దగ్గరకు వస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావు? నా వస్తువుని నేను తీసుకుంటున్నాను అని సంగీతకి దగ్గరగా వస్తాడు. కిరణ్ శ్వాస తగిలి తన మెడ మీద గిలిగింతలు పెట్టినట్లుంటుంది. కిరణ్ ప్లీజ్ వద్దు. ఒప్పుకునేదే లేదు, తీసుకోవాల్సిందే అని తన మెడ మీద ఉన్న చైన్ని నోటితో తీస్తూ ఉంటాడు. సంగీతకి కిరణ్ అలా తీస్తూ ఉంటే చెక్కిలి గింతలు పెట్టినట్లు ఉంటుంది. అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఏయ్ కదలకు అని తనని గట్టిగా పట్టుకొని పంటితో తీస్తూ ఉంటాడు. సంగీతకి గుండెంతా బరువుగా అయిపోయింది. కిరణ్ తనకి అంత దగ్గరగా ఉండేసరికి సిగ్గుతో తన బుగ్గలు ఎరుపెక్కుతాయి. చైన్ తీసిన తర్వాత గమనిస్తాడు కిరణ్ సంగీతాని. సిగ్గుతో తన కన్నులు మూసుకుపోతూ ఉంటాయి. కిరణ్ సంగీతాన్ని తనకి అభిముఖంగా తిప్పుకుంటాడు. సంగీత కిరణ్ స్పర్శకి చిన్నగా కంపిస్తుంది. కిరణ్ సంగీత ఫేస్ని తన చేతిలోకి తీసుకుంటాడు.
ఆమె సిగ్గుతో తల వంచేస్తుంది. కిరణ్ సంగీతకి దగ్గరగా జరిగి ఆమె బుగ్గ మీద కిస్ పెడతాడు. తను గట్టిగా హగ్ చేసుకుంటాడు. కొంచెంసేపటి తర్వాత ఫోన్ రావడంతో సంగీత కిరణ్కి దూరంగా జరుగుతుంది. అప్పటి వరకు వేరే లోకంలో విహరిస్తున్న ఇద్దరు ప్రజెంట్లోకి వస్తారు. ముందుగా తేరుకున్న సంగీత కిరణ్ని దూరంగా నెట్టేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కిరణ్ ఫోన్ ఒక్కటేమైనా మోగుతుంటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అటువైపు శరత్ ఉంటాడు. Sir good morning. Good morning Sharath, ఏంటి కాల్ చేసావు, ఏదైనా ప్రాబ్లమా? సార్ అది ఈరోజు ఫస్ట్ కదా సార్, అందరికీ శాలరీస్ ఇవ్వాలిగా. నేను నీకు ఒక చెక్ ఇచ్చాను కదా శరత్, అది డ్రా చేసి అందరికీ శాలరీస్ ఇచ్చేయి. సార్ అది బౌన్స్ అయింది. What? Cheque bounce అవ్వడం ఏంటి? సార్ అది చెక్ మీద మీ ఒక్కరి సైన్ మాత్రమే ఉంది సార్. నా కంపెనీ చెక్ మీద నా ఒక్కడి సైన్ కాక అందరి సైన్లు ఎందుకుంటాయి? సార్ మీరు ఒక విషయం మర్చిపోయినట్లున్నారు. ఇప్పుడు ఈ కంపెనీలో సంగీత మేడం గారికి 50% పార్ట్నర్షిప్ ఉంది. మేడం మీది ఇద్దరు సైన్ లేకపోతే చెక్ చెల్లదు సార్. ఇన్ని రోజులు ఎలా చేసావు? సార్ చిన్న చిన్న అమౌంట్లు అయితే ఓకే, కానీ ఇది చాలా పెద్ద అమౌంట్ కదా సార్, అందుకే ఇద్దరు సైన్ ఉండాలి. సర్లే రేపు ఈవినింగ్ నేను వస్తాను ఇంటికి వచ్చి మేడం దగ్గర సైన్ తీసుకుందు. ఓకే సార్ అని కొంచెంసేపు ఆఫీస్ విషయాలు మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. శరత్తో ఫోన్ మాట్లాడిన తర్వాత ఆలోచనలో పడతాడు కిరణ్. సంగీత నా సైన్ లేకుండా అంత అమౌంట్, అదేనండి 50 లక్షలు ఎలా డ్రా చేసి ఉంటుంది? నన్ను ఏ రోజు 50 రూపాయలు కాదు కదా 50,000 కూడా సైన్ చేయమని అడగలేదే. మరి నా సంతకం లేనిది అంత మనీ ఎలా డ్రా అయింది? సంథింగ్ is wrong, నాకు తెలియకుండా ఏదో జరుగుతుందని ఆలోచిస్తూ బయటకు వస్తాడు. అలాగే నడుస్తూ వెళ్తున్న కిరణ్కి ఒక రూమ్ నుంచి చిన్నగా వాయిస్ వినిపిస్తుంది. చుట్టూ చూస్తాడు. ఎవరు ఉండరు అక్కడ, ఎవరూ లేరు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాయిస్ అని అటుగా వెళ్తాడు కిరణ్. అక్కడ సంగీతాన్ని చూసి ఆగిపోతాడు. సంగీత కొంచెం వెలుగులో ఉంటుంది. సంగీత మాట్లాడుతున్న వ్యక్తి చీకట్లో ఉంటుంది. ఎవరితో మాట్లాడుతుంది తిని అనుకుంటూ తనకి కనిపించకుండా కొంచెం దగ్గరగా వెళ్తాడు. వాళ్ళ మాటలు కిరణ్కి ఇప్పుడు స్పష్టంగా వినిపిస్తుంటాయి. చీకట్లో ఉన్న వ్యక్తి చప్పట్లు కొడుతూ, గ్రేట్ సంగీత, మొగుడుతో రొమాన్స్ చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నావే. నా మొగుడు నా ఇష్టం, నీకేంటి? ఎందుకంటే వాడు నా వాడు, నేను కిరణ్ లవ్ చేస్తున్నాను, కిరణ్ నా వాడు, వాడితో నిన్ను చూస్తుంటే మండిపోతుంది నాకు. అయితే వెళ్ళి చల్లనీళ్ళతో స్నానం చేయి, తగ్గుతుంది. ఏంటి మంట? ఏయ్ నిన్ను చూడు పాప, నువ్వు నన్ను ఏం చేయలేవు. కిరణ్ నా మొగుడు, నా భర్తతో నా ఇష్టం వచ్చినట్లుంటాను, నీకెందుకు? ఏయ్ నువ్వు నాతో కట్టిన బెట్టు మర్చిపోయావా? ఎందుకు మర్చిపోతాను? మర్చిపోయేంత చిన్న బెట్ట అది. నా ప్రాణం పోయిన కిరణ్ మీద బెట్టు కడితేని అంత ఈజీగా ఎలా మర్చిపోతాను చెప్పు? గుర్తుందిగా, మరెందుకు కిరణ్ దగ్గరగా ఉన్నావు? చూడు పాప, నేను నీతో ఈ ఫ్యాషన్ షోలో ఓడిపోతే కిరణ్కి దూరంగా ఉంటానని బెట్టు కాశాను, గెలిస్తే కాదు.
నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు. కిరణ్ నావాడు కావడం గ్యారంటీ. గెలుపు ఓటంలో డిసైడ్ చేయడానికి మనమెవరం చెప్పు? అంతా ఆ దేవుడు చూసుకుంటాడు. నా ప్రేమలో నిజముంటే కిరణ్ని ఖచ్చితంగా నా దగ్గరికి చేరుస్తాడు. నీ ప్రేమ కొన్ని రోజులదే, కానీ నాది ఎన్నో సంవత్సరాలది. కనుక ఖచ్చితంగా ఆ దేవుడు నా ప్రేమని గెలిపిస్తాడు, గెలిపించి తీరాలంతే. వీళ్ళిలా మాట్లాడుకుంటుంటే ఇదంతా వింటున్న కిరణ్, వాట్, నా మీద బెట్టి కట్టిందా? అసలు ఎలా కనిపిస్తున్నాను దీనికి? ఏమనుకుంటుంది నా గురించి ఇది అని కోపం వస్తుంది కిరణ్కి సంగీత మీద. కోపంతో అక్కడే ఉన్న డోర్ని తంతాడు. ఆ సౌండ్కి ఆ చీకట్లో ఉన్న వ్యక్తి అటునుంచి అటు వెళ్ళిపోతుంది. సంగీత కూడా అలికిడి వచ్చిన వైపు చూసి తను కూడా కామ్గా వెళ్ళిపోతుంది. కిరణ్కి చాలా అసహనంగా ఉంటుంది తన మీద సంగీత బెట్టు కట్టిందని. అంత అవసరం ఏంటి దానికి అని ఆలోచిస్తూ కిరణ్కి తనకి సంగీతకి మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. కిరణ్ సంగీతకి ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయడం కోసం ఎంట్రీ పాస్ తెచ్చిస్తాడు. సంగీత దాన్ని చూసి షాక్తో కూడిన ఆశ్చర్యానికి గురవుతుంది. సుమ అరవింద్తో గొడవపడి ఏడుస్తూ రావడంతో ఇద్దరు దాని గురించి మర్చిపోతారు. మరుసటి రోజు కిరణ్ స్నానం చేసి అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వస్తాడు. సంగీత కిరణ్ వేసుకోవడానికి బట్టలు సెల్ఫ్లో నుంచి బట్టలు తీసి బయట పెడుతూ ఉంటుంది. కిరణ్ సంగీతాన్ని వెనక నుంచి హక్ చేసుకుంటాడు. కిరణ్, ఏంటిది, వదలండి. వదులుతాను కానీ ఏం డిసైడ్ అయ్యారు మేడం గారు? దేని గురించి? అదే ఫ్యాషన్ షో గురించి. నాకు ఇష్టం లేదు. ఏ, ఎందుకు? అది నీ గోల్ కదా. ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడుదైనా కానీ గోల్ గోలే. నువ్వు నీ లైఫ్లో నీకు నచ్చిన పని చేయకపోయానని ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడైనా ఎప్పుడైనా చూడు, ఫ్యూచర్లో నువ్వు ఎప్పుడు అది చేయలేకపోయానని, ఇది చేయలేకపోయానని బాధపడడం నాకు ఇష్టం లేదు కనుక నువ్వు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నావు అంతే. చూడు కిరణ్, జరిగిపోయిన దాని గురించి నేను ఆలోచించను. ఫ్యూచర్ గురించి నాకు పట్టింపు లేదు. ఎందుకంటే అది ఎప్పుడు ఎలా జరుగుతుందో మనకు తెలియదు కనుక. నౌ, ఇప్పుడు, ఈ క్షణం, ఈ క్షణం మాత్రమే నాకు ముఖ్యం. నాకు మిస్ ఇండియా అని వాళ్ళు పెట్టే కిరీటం కన్నా నీ మనసులో మహారాణిలా ఉండడమే ఇష్టం. ఆ అబ్బాయిది విక్కీ. కిరణ్ బుగ్గలు లాగుతూ, ఈ అబ్బాయి గారి అల్లరి భరించడం ఇష్టం, లైఫ్ లాంగ్ మనం ఇలా హ్యాపీగా ఉండడం ఇష్టం అని కిరణ్ని హగ్ చేసుకుంటుంది సంగీత. లైఫ్ లాంగ్ ఇలాగే అంటే బాగుండదేమో సంగీత, ఇలా ఎవరైనా నన్ను చూస్తే పరువు పోతుంది అని కొంటెగా సంగీతాన్ని చూస్తూ చెప్తాడు. అప్పుడు గమనిస్తుంది సంగీత కిరణ్ టవల్లో ఉండడం. యూ నిన్ను అంటూ కిరణ్ని చేతులతో కొట్టి అతని గుండెల్లో ఒదిగిపోతుంది. ఆ ఇన్సిడెంట్ గుర్తుకొచ్చి కిరణ్కి నవ్వు వస్తుంది. వెంటనే కిరణ్పై సంగీత బెట్టు కట్టి గుర్తుకొచ్చి తన వైపు కోపం వస్తుంది. అంత గుర్తుండి ఏం గుర్తులేని దానిలా నటిస్తూ నన్నే ఫూల్ని చేస్తుందా, నా మీదే బెట్టు కడుతుందా, ఇదంతా ఎందుకు చేస్తుందో, ఎవరి కోసం చేస్తుందో ఇప్పుడే తేల్చేస్తాను అని ఆవేశంగా సంగీత దగ్గరికి వెళ్తాడు కిరణ్.
సుమా హాల్లో అటు ఇటు తిరుగుతూ టైం చూసుకుంటూ ఉంటుంది. అబ్బా, ఈ మనిషి ఇంకా కిందికి రాడేంటి? ఎప్పుడో సాయంత్రం అనగా రూమ్లోకి వెళ్ళాడు. నాకు ఆఫీస్ పనుంది, నన్ను డిస్టర్బ్ చేయదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. అప్పుడు వెళ్ళినవాడు ఇప్పటి వరకు రాలేదు. నేను వెళ్ళి పిలిస్తే ఏమంటాడో అని భయంగా ఉంది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. డోర్ బెల్ మోగడంతో ఎవరై ఉంటారా ఈ టైంలో అని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. మేడం పిజ్జా అని పిజ్జా డెలివరీ బాయ్ ఉంటాడు. నేను ఆర్డర్ చేయలేదే. నేను చేశాను. ఎప్పుడొచ్చాడో కిందికి అరవింద్ వచ్చి పిజ్జా తీసుకుంటాడు. అరవింద్ ఏంటిది? కళ్ళు కనిపించడం లేదా? పిజ్జా. మనం ఇంట్లో ఉన్నాం, అడవిలో కాదు. నువ్వు ఇలా తిండి బయట నుంచి తెప్పించుకోవడం ఏం బాగాలేదు. రెండిటికి పెద్ద తేడా ఏం లేదులే. అక్కడైతే జంతువులు ఉంటాయి, ఇక్కడ నువ్వున్నావు అంతే. అంటే అప్పుడు నేను జంతువునా? అదే కదా చెప్పేది అని పిజ్జాని టేబుల్ మీద పెట్టి రూమ్లోకి వెళ్తాడు. అరవింద్ కిందకొచ్చి చూసేసరికి అక్కడ పిజ్జా ఉండదు. ఏయ్, నా పిజ్జా ఏదే? నాకేం తెలుస్తుంది? ఇప్పుడు ఇక్కడే కదా పెట్టాను, ఎక్కడికి పోయింది? నాకేం తెలుసు, కాకులు ఎత్తుకెళ్ళినట్టుంది. అవును, చీర కట్టుకున్న కాకి ఎత్తుకెళ్ళినట్టుంది. అంటే నేను కొట్టేశానని అనుమానమా? అనుమానం ఏంటి, అదే నిజం అని సుమ వెనుకగా దాచిపెట్టుకుని ఉన్న పిజ్జా బాక్స్ని లాక్కుని తీసేసుకుంటాడు. అరవింద్ పిజ్జా బాక్స్ ఓపెన్ చేసి ఒక పీస్ కొంచెం తింటాడు అంతే. మంట మంట అని పిజ్జాని పక్కకు పడేసి గటగటా నీళ్లు తాగేస్తాడు మంట అని. అరవింద్ బాధపడుతుంటే సుమ నవ్వుతూ ఉంటుంది. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, సుమ అరవింద్ తాను చేసిన వంట తినకుండా పిజ్జా తెప్పించుకోవడాన్ని కోపంలో పిజ్జా మీద పెప్పర్ చల్లేస్తుంది. అరవింద్ రావడం చూసి వెనక దాచిపెట్టుకుంటుంది. అరవింద్ చూసి సుమా చేతిలో పిజ్జా లాగేసుకుంటాడు. నవ్వుతున్న సుమాని చూసి, సుమా ఇది నీ పనా, ఉండు నీ పని చెప్తా అని సుమా దగ్గరకు రాబోతాడు. సుమా అరవింద్కి దొరకకుండా పరిగెడుతుంది అక్కడి నుంచి. సుమా దొరకకుండా ఇల్లంతా పరిగెత్తుంది. చివరికి సోఫాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇద్దరికి ఆయాసం వస్తుంది పరిగెత్తి. సుమా నాకు దొరికిపో, లేకపోతేనా? లేకపోతే ఏం చేస్తాం? ఆఖరిసారిగా చెప్తున్నా దొరికిపో. నేను దొరకను. ఒక్కసారి దొరికావనుకో నీ పని చెప్తా. ఏంటి నువ్వు చెప్పేది? తోటకూర కట్టేం కాదు, అసలు నేను నీకు దొరికితేనే కదా అని సుమ అంటుండగా అరవింద్ సోఫా ఎనిక్కి అటువైపుకు దూకి సుమని పట్టుకుంటాడు. అరవింద్ సడన్గా పట్టుకునేసరికి ఉలిక్కి పడుతుంది. ఇప్పుడు చెప్పు, ఏదో అంటున్నా? నేనేమన్నాను? ఎందుకు పాడు చేసావే నా పిజ్జాని? తెచ్చివ్వవే నా పిజ్జా నాకు తెచ్చి, లేకపోతే నిన్ను నన్ను ఏం చేస్తావు, ఏం చేస్తావు అంటూ అరవింద్ మీద మీదకి వెళ్తుంది. సుమ అలా రివర్స్లో తన మీదకి రావడంతో అరవింద్ కొంచెం తగ్గుతాడు. అరే, సాయంత్రం నుంచి కష్టపడి నీకు ఇష్టమైన అన్ని ఐటమ్స్ చేస్తే నువ్వు ఇలా బయట నుంచి తెప్పించుకుంటే చూస్తూ ఊరుకోవాలా? అరవింద్ కొంచెం ఆశ్చర్యంగా, నాకు ఇష్టమైన ఐటమ్స్ చేసావా? ఎందుకు? ఎందుకేంటి, నేను నీ భార్యని, నీకు నచ్చినవి చేసి పెట్టడం నా ధర్మం కదా.
సుమా, నా కోసం లైఫ్ లాంగ్ ఇలాగే నాకు నచ్చినవి చేస్తావా, నాతోనే ఉంటావా? హా మొద్దు, నీకు నచ్చినవి చేసి పెడతాను, అయినా నిన్నొదిలి ఎక్కడికి వెళ్తాను, నీతోనే ఉంటాను అంటున్న సుమకి అప్పుడు గుర్తొస్తుంది వాళ్ళ విడాకుల విషయం. అప్పటి వరకు ఎటో చూస్తూ సమాధానం చెప్తున్న సుమ అరవింద్ వైపే చూస్తుంది. తను చెప్పే మాట కోసం అరవింద్ తన ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటాడు. అరవింద్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొరను చూసి సుమ కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. ఎందుకో తెలీదు, ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారే తప్ప ఏం మాట్లాడలేకపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.